Hello everyone, welcome back to my channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, సోమవారం సందర్భంగా మేము పేర్లపాడులో ఉన్న ముని స్వామి కొండకి వెళ్తున్నాం. అండ్ అక్కడికి వెళ్ళాక మీకు మొత్తం చూపిస్తాను. ఇంకా కొత్తగా చూసినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి గాయస్.
కనిపిస్ కనిపిస్తుంది కదా గాయస్, అదే ఆ గుడి. ఇది ఆ రూట్ అనమాట. ఇంకా ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసాం. అక్కడికి వెళ్ళాక మీకు మొత్తం చూపిస్తాను, వ్యూ పైనుంచి ఎలా ఉందో అదంతా మీకు చూపిస్తాను. ఒకప్పుడైతే ఈ మొత్తం అడవి గైస్, అదే ఆ గుడి. దగ్గరకు వచ్చేసాం. మొత్తం అడవి అడవి గాయస్ ఒకప్పుడు అయితే. ఇప్పుడు అన్నీ నరికేశారు చెట్లు అవన్నీ. నా చిన్నప్పుడు అయితే ఇక్కడే గాయస్. ఇప్పుడు ఆ పుట్టెంటుకలు తీసింది. ఇప్పుడు గుడి చూపిస్తాను. ఇది ఈ గుడి గాయస్. మాకైతే లోపల తీద్దామంటే మాకు పర్మిషన్ ఇవ్వలేదు. మనకి ఎంట్రీ అవ్వగానే వినాయకుడు దర్శనం ఇస్తాడు, చూపిస్తాను ఇది కూడా. ఇదిగోండి గైస్ వినాయకుడు. ఇక్కడ వచ్చేసి నందీశ్వరుడు గాయస్. మళ్ళీ ఇటు వచ్చి చూస్తే కాలభైరవుడు ఉంటాడు. ఇదిగోండి ఈ కాలభైరవుడు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మీకు గజస్తంభం చూపిస్తాను, చాలా పెద్దది.
ఒకసారి బయట లొకేషన్ చూపిస్తాను మీకు. ఇటు పక్క పోతే నాగమ్మ పుట్ట గాయస్. ఇటు మెట్లు ఉన్నాయి కదా, ఇప్పుడు మీకు లొకేషన్ చూపిస్తాను పైనుంచి. ఇదైతే ఒకప్పుడు చెప్పాను కదా, మొత్తం అడవి ప్రాంతం. ఇటు ముందరికి వెళ్తే నాగమ్మ విగ్రహం ఉంటుంది, చూపిస్తాను. ఇదిగోండి, ఈ దాతలు అనమాట ఈ గుడి నేమ్స్. ఈ లొకేషన్ మాత్రం సూపర్ ఉంటుంది గాయస్. దీనికి తిన్నాలు కూడా చేస్తారు సంవత్సరానికి ఒకసారి, చాలా బాగా చేస్తారు. ఇది వచ్చేసి అన్నపూర్ణ అమ్మవారి గుడి. దీంట్లో కూడా మాకు పర్మిషన్ ఇవ్వలేదు, అందుకే లోపల తీయలేదు. అది సింహం. ఎదురుగా అది నందీశ్వరుడు విగ్రహం అనమాట, పెద్దది.